ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామానికి ప్రముఖ డాన్సర్, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ విచ్చేశారు. జానీ మాస్టర్ ఇందుకూరుపేట మండలం కొత్తూరులో పెరిగినందువల్ల ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు. అక్కడ కాసేపు ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పారు. జానీ మాస్టర్ నివసించిన ఇల్లును చూసి ఇంటి ఓనర్లు రామచంద్రయ్య, కృష్ణ, మాధవ్ని కలిసి కాసేపు ముచ్చట్లు చెప్పారు.
జాగ్రత్త, ఏదైనా ఉంటే అవసరం ఫోన్ చేయండి, వస్తాను. నేను వెళ్తున్నాను, బయలుదేరి వస్తాను. ఏం లేదు. అమ్మా బాగున్నారా? బాగున్నాను, బాగున్నాను, చాలా బాగున్నాను.
చెల్లులా అక్క?
అక్క అక్క
ఎవరో ఉన్నట్టున్నారు.
ఉన్నారా? వెళ్ళొచ్చా?
లోపలే తీయండి సార్, ఏ కదా.
అందరూ
దా, దా.
వస్తున్నా వస్తున్నా సార్. जाफर भाई, जाफर भाई, जमीर भाई, यहाँ पे पानी, यहाँ पे पानी यही थी और पहले పడిపోతే మా నాన్న కరెక్ట్గా వచ్చి నన్ను పడేసాడు.
రే హ్యాపీ రా. ఏ శివ, ఆయన కథకం నువ్వే చేసావు.
కట్లు బాగుంది.
ఏం ఎవరు చేయకూడదు.
इसके बाद వెంటనే కూర్చుంది సేమ్ యాజ్ it is change.
నువ్వేరా, నువ్వేరా, నువ్వే
నా? ఆ, దగ్గర.
My brother, మరి తమ్ముడు, అంతకు మించి ఏం చెప్పలేను ఆనందంలో.
Okay, once again అందరికీ మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you, నమస్కారం.
ఫోటో తీసాను.
అక్కే అక్కే బాగుంది, చాలా బాగుంది.
ఫ్యామిలీతో విజిట్ చేసి మంచి నిర్ణయం తీసుకుంటామని స్వర్గసీమ శాండల్వుడ్ ఫామ్. కొత్త సంవత్సరంలో అందరింట్లో కొత్త నగలు ఉండాలిగా.
ETV, ETV.
New year sale. మీ లలితాలో ఆల్రెడీ ఉన్న తక్కువ ధరకు ఇంకా 1% తక్కువ.
బాగుంది, అమ్మ బాగుంది, అక్క బాగుంది, అన్న ఇక్కడే ఉన్నాడు, అందరూ బాగున్నారు.
డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు 5,000 తక్కువ. ఈ ఆఫర్ జనవరి 1 వరకు మాత్రమే.
నాన్న చనిపోయారు కదా, ఆయన ఆరోగ్యం
Happy new year. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఇందాక కూడా ఇదిగో ఇందాక మాట్లాడాడు. నేను ఎప్పుడు ఫోన్ చేసి మొన్న ఇంటికి వెళ్ళి వచ్చాను.
లేదు, బ్లీచ్ తో ఉతకడం అంటే కాంతిని మళ్ళీ పాడైపోతుంది.
చాలా బాగా అదే ఇంటికి వెళ్తాను కదా,
కొత్త వానిష్ క్రిస్టల్ వైట్ 50 ఉతుకుల తర్వాత కూడా తెల్లని బట్టలను వైట్ లా ఉంచుతుంది.
వాళ్ళ అప్పు అయితే మనోడు పిల్లలతో ఆడుకుంటా
వానిష్ క్రిస్టల్ వైట్.
లైజాల్ ఫినాయిల్ కంటే బెటర్ అవుతే గనక నా పేరు మార్చుకుంటాను.
ఉన్నాడు. నేను ఇక్కడే అన్ని చూసి మన మన మొత్తం చూపిద్దామని చెప్పి
సరే, టెస్ట్ చేద్దాం.
జర్మ్స్ ని చంపడంలో లైజాల్ 10 రెట్లు బెటర్.
వచ్చా. నేను మా ఫ్రెండ్ ఇక్కడే ఉంటాను.
కానీ ఫినాయిల్ అయితే చవక.
చవకనా?
ఇక్కడే ఈ బాడీకుండలో ఇల్లు మొత్తం ఉండేది ఇల్లు మేమంతా.
ఫినాయిల్ ఒక 3 పూటలుగా పోల్చితే లైజాల్ కేవలం ఒక పూటే సరిపోతుంది. లైజాల్ ఇస్తుంది ఫినాయిల్ కంటే 10 రెట్లు బెటర్ క్లీనింగ్, చంపుతుంది 10 రెట్ల జర్మ్స్ ని మరియు కేవలం ఒకతరమే.
ఇది మా అక్కకి ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత పైది తీసుకున్నాం, ఇదంతా పడుకున్నాం,
అవ్వండి
చేయండి లైజాల్ కా.
తిన్నాం.
రోజు ఇంత దూరం ఎందుకు వెళ్తావు?
బాగుంది,
అమ్మాయి రికార్డ్ బ్రేక్ చేయాలంటే ఇందుకోసం వాళ్ళ అమ్మకి నడుము కొంచెం విరుగుతుంది మరి.
ఇంత బాగుంది, ఆరోగ్యం బాగుందిగా. మీరు ఎప్పుడు కింగే.
అందరికి నమస్కారం. First happy new year. చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడ పెరిగానో, ఎక్కడ తిరిగానో ఆ ఊరికి మళ్ళీ వచ్చి నేను ఈ 2024 మా అన్న వెంకట్, రామచంద్ర అన్న అండ్ కృష్ణన్న, ఈయనతో కొంచెం తక్కువ, ఈయనతో కొంచెం ఎక్కువ ఉండేవాడిని. ఎందుకంటే కొంచెం భయం, ఏంటంటే ఇది సేమ్ కాబట్టి మాకు కొంచెం దగ్గరగా ఉండేవాళ్ళు. సో I'm very happy. ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇంట్లో భోజనం చేశాను, చాలా సంవత్సరాల తర్వాత భోజనం చేశాను, చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్ ఇల్లందా ఇక్కడ అన్న నేను చెప్తాను నా గురించి.
రెండు మాటలు చెప్పు బాబాయ్.
చిన్నప్పటి నుంచి పెరిగి పెద్ద అయింది మా ఇంట్లోనే. అసలు చిన్నప్పుడు మా ఇంట్లో ఒక బిడ్డ మాదిరిగా ఉన్నాడు. మేము పరాయి బిడ్డ మేము అనుకునేది లేదు, మా బిడ్డల్లో ఒక బిడ్డ అనుకునేటట్టుగా ఉన్నాము మేము ఉండేది. మేము అప్పటికి 2-3 సార్లు కూడా భయం పెట్టాము, చదువుకోమని చదువుకోమని కూడా భయం పెట్టి అంత బాగా చూసుకున్నాం మేము. ఆ విధంగా మా ఇంట్లో పెరిగి ఈ విధంగా ఇంత పైకి ఎత్తేది ఈరోజు డ్యాన్స్ మాస్టర్గా ప్రయోజకుడయ్యి మా ముందుకు వచ్చినప్పుడు అంటే మాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఈరోజు ఈయన ప్రయోజకుడు అవుతున్నాడు.
ఈరోజు జనవరి 1 24 24 24 ఫస్ట్ ఈరోజు మా ఇంటికి వచ్చి ఈరోజు మా ఇంటికాడ భోజనం చేసి ఈరోజు మా అందరితో సంతోషంగా ఉన్నాడంటే మాకు చాలా గర్వకారణంగా ఉంది.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మెయిన్ ఇక్కడికి నేను రావడానికి మెయిన్ కారణం అంటే, నేను పుట్టింది NELLORE కానీ పెరిగింది ఇక్కడే మొత్తం. వీళ్ళ భుజాల మీద, ఈయన ఒళ్ళు. సో రామచంద్ర అన్న అండ్ కృష్ణ అన్న, సో వీళ్ళ దగ్గరే నేను పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడ. నా మంచి, నా చెడు, నేను ఎలా ఉండాలి, అసలు ఎలా వెళ్ళాలి, సో అన్నీ గైడ్ చేసింది వీళ్ళిద్దరే. అండ్ అలాగే పెద్దన్న ఉన్నారు, సో ఆయన చనిపోయినారు. సో ఆయన ఇంకా వీళ్ళిద్దరి కంటే సూపర్ ఆయన. Okay, he is a very good person. చాలా హ్యాపీగా ఉంది న్యూ ఇయర్ రోజు ఇక్కడ రావటం, వీళ్ళని కలుసుకోవటం. Really very happy. మీరు నన్ను అడిగితే అడగండి.
అదే మీరు ఇప్పుడు ఇక్కడ అదే డాన్స్ ప్రోగ్రామ్ ఉన్నారు కదా, దాని గురించి కొద్దిగా మాట్లాడండి.
సార్ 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 ఏమండి ఇప్పుడు?
ఇప్పుడు దాంట్లో మామూలుగా డాన్స్ ప్రోగ్రామ్ చేస్తుంటారు కదా, దాని గురించి కొద్దిగా
అవునవునవునండి. నేను డీలో చాలా బాగున్నాను, సినిమా సాంగ్స్ బాగా చేస్తున్నాను, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అన్నీ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అండ్ అలాగే అందరు బ్లెస్సింగ్స్ ఉన్నాయి నాకు. ఇంకా ఇంకా ఇక్కడికి వస్తే నేను ఇంకా నా ఇల్లు, సొంత ఇల్లు ఇది. సో నేను ఎక్కడికి పోను, వస్తే ఇక్కడికి వస్తాను. నాకు NELLOREకి వస్తే ఇంక పెద్దగా తెలియదు నాకు ఎక్కడ అనేది.
ఈరోజు
ఇక్కడ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే పల్లెటూరు అనేది చాలా ప్యూర్, మనసులో ఏముండదు. సో చాలా హ్యాపీగా ఉంటారు. సో నాకు చాలా చాలా ఇష్టం ఈ ఫ్యామిలీ.
జనవరి సందర్భంగా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఉండాలని ఈరోజు అంటే.
యా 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 అందుకే నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. Thank you so much.